వాళ్ళు మీకు ఎన్ని కేజీలు చెప్పింటారో అన్ని కేజీలు మాత్రమే తీసుకోండి. అంతకు మించి మీరు ఒక కేజీ ఎక్కువ తీసుకుపోయినా కూడా ఎయిర్పోర్ట్లో వాళ్ళు తీసేస్తాండ్రు, లేకుంటే ఐదు దినాలు డబ్బులు కట్టమని చెప్తారు. ఇది మన ఇండియా వాళ్ళనే, ఏదో ఒక కేజీ ఎక్కువ ఉందిలే, ఎప్పుడు పోక పోక పోతా ఉంటారు, తీసుకోండి అటువంటి ములాద ఏం లేకోకుండా కనబడుతుంది కదా, వన్ బై సెవెన్ అంటే ఒక కేజీ ఒక కేజీ దాంట్లో తీసేసి హ్యాండ్ లగేజ్లో రాసి వేసినందుకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome to my channel. Kuwait నుంచి ఇండిగో ఫ్లైట్లో ఇండియా పోయేటోళ్ళు మీరు మీరు తీసుకుపోయే లగేజ్ చాలా జాగ్రత్తగా తీసుకోండి. వాళ్ళు మీకు ఎన్ని కేజీలు చెప్పింటారో అన్ని కేజీలు మాత్రమే తీసుకోండి. అంతకు మించి మీరు ఒక కేజీ ఎక్కువ తీసుకుపోయినా కూడా ఎయిర్పోర్ట్లో వాళ్ళు తీసేస్తాండ్రు, లేకుంటే ఐదు దినాలు డబ్బులు కట్టమని చెప్తారు. ఎందుకంటే లాస్ట్ జనవరిలో నేనైతే కనుక ఇండియా పోయినా, ఇండియా పోయేటప్పుడు నా లగేజీ ఒక కేజీ ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు ఒక కేజీ తీసేయమని చెప్పిండ్రు. ఎక్కువ ఏం లేదు, ఎక్కువ ఏం లేదు, ముప్పై ఏడు కేజీలు అయితే నేను ముప్పై ఏడు కేజీలు తీసుకున్నా. కాకపోతే ఏంటంటే నా సూట్ కేసులలో చెక్కిన్ ఉంటాయి కదా, మనం లోపల వేసేటి ఎయిర్పోర్ట్ లోపల విమానంలో వేసేటి, దాంట్లో ముప్పై కేజీలు ఉండేది. నా హ్యాండ్ లగేజ్లో ఆరు కేజీలే ఉండేది. సరిపోయింది వాళ్ళు చెప్పిన లగేజ్కి ఖచ్చితంగా తీసుకుపోయినా. కాకపోతే దాంట్లో ముప్పై ముప్పై ఒక కేజీ ఉందని చెప్పేసి ఒక కేజీ తీయమని చెప్పిండ్రు. ఇది చాలా దారుణం. వీళ్ళకి అసలు ములాదా లేకుండా మన ఇల్లు మన ఇండియా వాళ్ళే ఇండియాకి పోతుంటే అక్కడ పనిచేసేటోళ్ళు ఇండియా వాళ్ళే, ఇండిగో ఫ్లైట్ ఇండియా వాళ్ళే, ఇది మన ఇండియా వాళ్ళేనే, ఏదో ఒక కేజీ ఎక్కువ ఉందిలే, ఎప్పుడు పోక పోక పోతా ఉంటారు, తీసుకోని అటువంటి ములాద ఏం లేకోకుండా వాళ్ళు అయితే తీసేస్తాండ్రు, మొహమాటం లేకుండా తీసేస్తాండ్రు. లేదంటే ఐదు దినాలు డబ్బులు కట్టమంటారు ఒక కేజీకి. అంటే పద్ పదమూడు వందల చిల్లర పద్నాలుగు వందల చిల్లర అయితే వీళ్ళు ఒక కేజీ కట్టించుకుంటారు. కాబట్టి ఎవరైనా ఇండిగో ఫ్లైట్ పోయేటోళ్ళు kuwait నుంచి ఇండియాకు మీరు లగేజ్ మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఎందుకంటే మనము ఎంతో ఇష్టంగా కొనుక్కుంటాం, మంచి మంచి కాస్ట్లీ కొనుక్కుంటామా, అవి తీసేయాలంటే మనం తీసేయలేము. తీసేసినా కూడా వాళ్ళు అనవసరం వాళ్ళు తీసేసుకుంటారు. ఇక్కడ మనం డబ్బులు పెట్టి కొనుక్కోపోయి వాళ్ళకి ఇచ్చే బదులు ఖచ్చితంగా వాళ్ళు ఎంత చెప్పింటారో అంత తీసిపోయేది బెటర్. కాకపోతే ఈ ఇండిగో ఫ్లైట్ ఒక్కలే ఇట్లా ఈ విధంగా చేస్తుంటారు. నేను లాస్ట్ ఇయర్ ఇంటికి పోయేటప్పుడు హాలిడేస్లో ఇంటికి పోయేటప్పుడు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పోయినా, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పోయినప్పుడు ముప్పై రెండు కేజీలు తీసిపోయినా, ముప్పై రెండు కేజీలు తీసిపోయినా కూడా వాళ్ళు ఏమనలే. రెండు కేజీలు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఏం కాదు వెళ్ళిపోమని చెప్పిండ్రు. వాళ్ళు అస్సలు పట్టించుకోలేదు. అటు ఈ ఈ ఇండిగోలో ఒకళ్ళే, ఈ గల్ఫ్ కంట్రీస్లో ఉన్నాయి కదా ఫ్లైట్లు, అవి అయితే ఏవైనాయో వాళ్ళు కూడా అస్సలకి వాళ్ళు కూడా ఏమనట్లే, వాళ్ళు కూడా తీసుకోమంటారు. ఇది kuwait ఎయిర్లైన్స్ కావచ్చు, ఖతర్ ఎయిర్లైన్స్ కావచ్చు, ఫ్లై దుబాయ్ కావచ్చు, ఇంకా ఎమిరేట్స్ కావచ్చు, ఈ వీళ్ళు కూడా అసలు ఎవరు ఏం పట్టించుకోరు. ఒక కేజీ రెండు కేజీలు ఉంటే ఇంకా వీళ్ళు పట్టించుకోవట్లేదు. అసలుకి ఈ గల్ఫ్ కంట్రీస్ వాళ్ళు పట్టించుకోరు. అటువంటిప్పుడు మన ఇండియా ఫ్లైట్ అయి ఉండి మన ఇండియా వాళ్ళు పోతా ఉంటే వీళ్ళు అసలు కొంచెం కూడా దయాదాక్షిణ్యం లేకోకుండా ఒక కేజీ ఎక్కువ ఉందని చెప్పేసి తీసేస్తాండ్రు. ఇది చాలా బాధాకరమైన విషయమే. లగేజ్ బాగా నీట్గా సర్దుకుంటాం అన్నీ, ఏదో సర్దుకొని మనము తీసిపోతాను అక్కడ తీసేయాలంటే ఏ తీసేయాలో అర్థం కాదు. ఒక కేజీ మనం ఏది తీసేయాలన్నా కూడా అసలు అర్థం కాదు. ఇప్పుడు నన్ను ఒక కేజీ తీసేయమని చెప్పిండ్రు. తీసేయమని చెప్పినప్పుడు నాది హ్యాండ్ లగేజ్లో ఆరు కేజీలు ఉంది కదా, నేను చెప్పిన వాడికి బంగపోయిన వాళ్ళని, సార్ నా హ్యాండ్ లగేజ్లో ఆరు కేజీలు ఉంది కదా సార్, దాంట్లో ముప్పై కేజీలు ఉంది కదా, ఉంటే ఏమవుతుంది సార్, ఇప్పుడు నేను పోయే ఫ్లైట్లోనే కదా నా లగేజ్ కూడా వచ్చేసి సరిపోతుంది కదా అన్న. లేదు లేదు ఖచ్చితంగా అయితే తీసేయాలి, తీసేసి నువ్వు దాన్ని పెట్టుకుంటావా, హ్యాండ్ లగేజ్లో పెట్టుకుంటావా, లేకపోతే ఒక్క కేజీకి ఐదు దినాలు డబ్బులు కడతావా అని చెప్పిండ్రు. నేను ఎంత భంగపోయినా కూడా అసలు వాళ్ళు వినలే, తీసేయమని చెప్పిండ్రు. ఇంకా చేసేది ఏం లేక పక్కకు పోయేసి మొత్తం అంతా మంచిగా సర్దుకునేంత లగేజ్ అంతా ఏది తీసాలో ఏది తీయాలో అర్థం కాక ఒకటి తీసేసుకొని మళ్ళీ నేనైతే నా హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్లో కేజీ పెట్టుకున్నా. తర్వాత వాళ్ళు దాన్ని చెక్ ఇన్ చేసేసి పంపించేసిండు అనమాట. ఇప్పుడు నాకేం నా ముందర నా ముందర ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు ఏం చేసిందంటే రెండు కేజీలు ఎక్కువ ఉన్నాయి, రెండు కేజీలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వాళ్ళతో పద్నాలుగు డబ్బులు కట్టించుకున్నారు. కేజీకి ఐదు దినాలు ఐదు దినాలు అంటే పది రెండుల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల చిల్లర కట్టించుకున్నారు. తీసేయమని చెప్తే మంచి ఇంపార్టెంట్ వస్తువులు అంటే మనం ఎంత ఇష్టంగా కొనుక్కున్నాం ఇంటికి పోదామని చెప్పేసి అవి తీసేయాలంటే మనకు మనసు ఒప్పదు అనమాట. ఇప్పుడు దాన్ని తీసేసి పక్కన పడేసే బదులు ఎందుకని చెప్పేసి వాళ్ళు పద్నాలుగు డబ్బులు ఇచ్చేసి తీసుకున్నారు లగేజ్. చూడండి ఎంత దారుణంగా ఉందో, వీళ్ళు చాలా ఇది చేస్తున్నారు. ఈ ఈ ఇండిగో ఫ్లైట్ ఒకళ్ళే, ఈ ఇండిగో ఫ్లైట్ ఒకళ్ళే, వేరే ఫ్లైట్ వాళ్ళు ఎవ్వరు కానీ ఇట్లా చేయట్లే. లాస్ట్ మా తమ్ముడు ఉన్నాడు కోవిడ్లోనే, మొన్న డిసెంబర్లో ఇంటికి పోయినప్పుడు ఇంటికి పోయినప్పుడు ఎమిరేటెస్ దుబాయ్ ఫ్లైట్ అనుకుంటా, ఎమిరేటెస్ వాళ్ళ దాంట్లో ముప్పై మూడు కేజీలు ఉన్నాయి. ముప్పై మూడు కేజీలు ఉన్నా కూడా వాళ్ళు అస్సలకి ఏమనలే, పొమ్మని చెప్పిండ్రు. నేను అడిగిన మా తమ్ముని, తమ్ముడు ఇప్పుడు ముప్పై మూడు కేజీలు ఉన్నాయి కదా, నువ్వు ఒకవేళ ఫ్లైట్లో పోయిన తర్వాత అక్కడ ఎయిర్పోర్ట్లో పోయిన తర్వాత వాళ్ళు తీసేయమని చెప్తారంటే, లేదన్నా ఈ గల్ఫ్ కంట్రీస్లో kuwait కానీ లేకుంటే ఖతర్ కానీ వీళ్ళు అసలు ఒక కేజీ రెండు కేజీలు కూడా పట్టించుకోరు, ఏం కాదు, ఒక ఇండిగో ఫ్లైట్లో పట్టించుకుంటారు కాబట్టి నేను తీసుకుపోతానని చెప్పేసి తీసుకుపోయాడు. ఇంటికి తీసుకుంటే ఏం కాలే. చెప్తున్నా కదా, నేను కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో ముప్పై రెండు కేజీలు తీసుకున్నా కూడా అప్పుడు కూడా వాళ్ళు ఏమనలే, తీసుకోమని చెప్పిండ్రు. కాకపోతే ఇండిగోలో ఒకళ్ళే ఈ విధంగా చేస్తున్నారు. చాలా దారుణం ఇది. కొంచెం చూసి చూడనట్టు పోవాలి కదా, మన ఇండియా వాళ్ళే కదా, అక్కడ ఉండి పనిచేసే వాళ్ళందరూ వేరే వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు కాదు, మన ఇండియా వాళ్ళే, మన ఇండియా యూపీ వాళ్ళు నార్త్ సంబంధించిన వాళ్ళే వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు ఏమవుతుందని చెప్పేసి మన ఇండియా వాళ్ళే కదా, ఏదో పోక పోక పోతాంటారు మన ఇండియాకు, ఒక కేజీ ఎక్కువైతే ఏమవుతుంది అని చెప్పేసి పంపించచ్చు కదా, పంపించట్లే, తీసేస్తాను, ములాదా లేకోకుండా తీసేస్తాను. కాబట్టి ఇప్పుడు ఇండిగో ఫ్లైట్కి పోతుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా మీకు ఎంత చెప్పిండ్రో అంతే తీసుకోండి, అంతకు మించి మీరు లగేజ్ ఎక్కువ తీసుకోవద్దు. అన్ని వేరే ఫ్లైట్ల మాదిరి కాదు, ఈ ఇండిగో లేకపోతే ఇండిగో వాళ్ళు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ లేకుంటే ఖత్తరు ఇలాంటివి దాంతో పాటు కాదు, వీళ్ళు ఖచ్చితంగా ములాద లేకుండా తీసేస్తారు. చాలామంది చెప్పిండ్రు, చాలామంది, ఇప్పుడు నేనే కాదు నేనైతే చూసిన అనమాట, చాలామంది అయితే కనుక చెప్పిండ్రు ఇండిగోలో ఇండిగోలో పోతే ఖచ్చితంగా లగేజ్ ఖచ్చితంగా ఉండాలా, లేకుంటే ఫుడ్ మంచిగా ఉండదు, అది మంచిగా ఉండదు, ఇది మంచిగా అని చెప్తా ఉంటారు అనమాట వాళ్ళు. అది కరెక్టే. నేను ఫుడ్ విషయం కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మనము వేరే ఫ్లైట్లో పోయేటప్పుడు, నేను ఇండియా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ పోయేటప్పుడు అయితే కనుక టికెట్ కొనుక్కునేటప్పుడే, టికెట్ బుక్ చేస్తున్నప్పుడే వాళ్ళకి మనం అడిగి అక్కడ ఏజెంట్ దగ్గర తీసుకుంటాం కదా, ట్రావెల్ వాళ్ళ దగ్గర పోయి మనం అడిగి ఏమైనా ఫుడ్కు మనకు ఎక్స్ట్రా డబ్బులు కడితే ఫుడ్ ఇస్తారంటే వాళ్ళు చెప్పిన అనమాట, అవును టూ దినాలు రెండు దినాలు కడితే మీకు చికెన్ బిర్యానీ కూల్ డ్రింక్స్ వీళ్ళు ఇస్తారు ఫ్లైట్లో అని చెప్పిండ్రు. సరే నేను రెండు డబ్బులు డబ్బులు కట్టేసి తీసుకున్నా తీసుకున్నా నాకు ఫ్లైట్లో ఇచ్చిండ్రు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో. కాకపోతే ఈ ఇండిగో ఫ్లైట్లో అసలు ఫుడ్ కాదు కదా, కొనుక్కోనికి ఆప్షన్ లేదు. నేను అడిగిన టికెట్ బుక్ చేసేటప్పుడు అతన్ని అడిగిన, అన్నా మనం డబ్బులు ఎక్కువ ఇస్తే ఏమన్నా ఫుడ్ తీసుకో ఫుడ్ కొనుక్కొని ఉంటుందా, మాకు ఫుడ్ ఏమన్నా ఇస్తే దీంట్లోనే దాంట్లోనే యాడ్ చేస్తారంటే టికెట్లోనే లేదు, మీరు ఫ్లైట్లో కొనుక్కోవాలని చెప్పిండ్రు. ఫ్లైట్లో చూసానా వరని అమ్మ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు వాళ్ళు చెప్పిన రేటుకు. అంత చిన్న నూడిల్స్ డబ్బా వచ్చేసి నాలుగు వందల రూపాయలు అంట, ఒక కాఫీ వచ్చేసి రెండు వందల రూపాయలు. కొనుక్కోలేము, ఏం కొనుక్కోలేము. వాటర్ బాటిల్ వచ్చి వంద రెండు వందలు చెప్పిండ్రు.
అసలు ఫ్లైట్లో కొనుక్కోలేము. ఇండియా ఇండిగో ఫ్లైట్లో మనము ఈ బయట టికెట్ టికెట్తో పాటు కొనుక్కోనికి ఆప్షన్ లేదు. వేరే ఫ్లైట్లో అయితే ఇంకా ఆప్షన్ ఉంది, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో అయితే తీసుకొని ఉంది. కానీ మన ఇండియా ఇండిగో ఫ్లైట్లో ఆప్షన్ లేదు. వాళ్ళు చెప్పిందే మనం కొనుక్కోవాలా, వాళ్ళు ఎంత చెప్తే అంత డబ్బులు ఇచ్చి మనం కొనుక్కోవాలా, అంతకుమించి మనం చేసేదానికి ఏం లేదు. కాబట్టి మీరు లగేజ్ పోయేటప్పుడైనా సరే ఇండిగో ఇండిగో ఫ్లైట్కి పోయేటోళ్ళు లగేజ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. వీళ్ళు ములాదా లేకుండా తీసేస్తారు అనమాట. ఇది చాలా దారుణం. ఇది మన ఇండియా వాళ్ళ ఫ్లైట్ ఉండే మన ఇండియా ఫ్లైట్ అయి ఉండి ఇండియా వాళ్ళ అయి ఉండి కూడా వీళ్ళు ఇలా చేస్తుంటారు. మళ్ళీ నన్ను హైదరాబాద్లో ఒక మోసం చేసిండ్రు. నన్ను కడప నుంచి kuwait నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి కడపకు ఇండిగో వాళ్ళదే కనెక్టింగ్ ఫ్లైట్ బుక్ చేస్తున్నా కడపకి. నేను ఈ ఇప్పుడు హైదరాబాద్లో దిగిన తర్వాత రెండు గంటల టైం ఉంటే లగేజ్ రానికి గంటన్నర టైం పట్టింది. లగేజ్ రాలే, చాలా లేట్గా వచ్చింది లగేజ్. లేట్గా వచ్చేసింది, ఫ్లైట్ మిస్ అయిపోయింది. ఏమని అడిగితే మేమేం చేయలేం సార్, లగేజ్ లేట్ వచ్చింది, మా తప్పు లేదు అంటారు. మరి మా తప్ప? నా తప్ప అంటే నా తప్పు కాదు కదా అది, లగేజ్ మీరే లేట్ చేసినారు. ఎందుకు లేట్ చేసినారు అంటే బెల్ట్ ప్రాబ్లం, అది ప్రాబ్లం, ఇది ప్రాబ్లం చెప్తాను. కాదు, వీళ్ళు అంతా కావాల్సిందే చేస్తాను అనమాట. లగేజ్ లేట్ చేసేసి ఫ్లైట్ మిస్ చేసేసి ఆ ఫ్లైట్ టికెట్లలో వేరే వాళ్ళకి ఎక్కించుకొని పోతారు. ఇది వాస్తవం. పది మందిని మిస్ చేసినట్లు అది కూడా మోసం చేసిన వాళ్ళు. ఇండిగో ఫ్లైట్ వాళ్ళు చాలా దారుణంగా అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఇండిగో ఫ్లైట్ పోయేటోళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీరు లగేజ్ విషయం అయితేనేమి, ఫుడ్ కానీ ఏదైనా సరే జాగ్రత్తగా ఉండండి పోయేటోళ్ళు. ఈ వీడియో మంది అందుకే నేను వీడియో పెడుతున్నాను అనమాట. ఇది నాలాగా ఎవరన్నా మీరు ఎక్కువ లగేజ్ తీసుకుపోయి అక్కడ మళ్ళీ మీరు మోసపోయి దాన్ని తీసేయలేక పది దినాలు డబ్బులు ఎక్కువ కట్టలేకపోతే, ఎక్కువ ఒక కేజీకి ఐదు దినాలు కట్టాలంటే చాలా కష్టం. ఐదు దినాలు అంటే ఇంకా పదమూడు వందలు ఒక కేజీకి కట్టాలంటే కట్టలేం. కాబట్టి ఖచ్చితంగా ఎంత చెప్తే అంతే ఖచ్చితంగా తీసుకోండి. హ్యాండ్ లగేజ్లో ఒక కేజీ తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే దాన్ని తీసి పక్కన పెట్టాల్సి వస్తుంది అట్లా అనమాట. చూడండి, ఇదిగో చూడండి, చూపిస్తే చూడండి, నాకు నాకు నేను ప్రూఫ్ లేకుండా ఏం మాట్లాడలే, అర్థం చెప్పండి. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ మీకు కనపడుతుంది చూడండి, కనపడుతుంది కదా, వన్ బై సెవెన్ అంటే ఒక కేజీ ఒక కేజీ దాంట్లో తీసేసి హ్యాండ్ లగేజ్లో రాసి వేసినందుకు అతను రాసినట one by one by seven అంటే ఒక కేజీ దీంట్లో వేసి దాంట్లో వేసిన అని చెప్పేసి కేజీ వేసి my duty free అని రాసిన, అంటే నా డ్యూటీలో ఇది వచ్చింది నేను రాసేసిన అని చెప్పేసి రాసిన చూడండి. వన్ బై సెవెన్ ఉంది చూడండి కింద. అదే మరి ఒక కేజీ తీసేసి నా హ్యాండ్ లగేజ్లో పెట్టని చెప్పేసి వాళ్ళు రాసిండ్రు చూడండి. ఇదిగో ప్రూఫ్ కూడా, నేను ఊరికైతే చెప్పట్లే. ఇట్లుంది మన వీళ్ళ ఇండిగో వాళ్ళది, ఇట్లుంది కథ అనమాట. ఇండిగో ఫ్లైట్ పెట్టలో మీ లగేజ్ చాలా జాగ్రత్తగా తీసుకోండి, మీరు ఇబ్బంది పడుకోకుండా ఉండాలని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నా. వీడియో మీరు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you for watching, bye bye.